లైట్ హౌస్ దేనికి వాడతారు?
లైట్ హౌస్ అనేది ఒక ఓడ రేవు ఉంటే అక్కడ లైట్ హౌస్ ఉన్న కాడ ఒక ఓడ రేవు అని అర్థం అనమాట. ఆ లైట్ హౌస్ దూరంగా చీకట్లో ఉన్న వాళ్ళు చూస్తారు రాత్రిపూట. పగలు కూడా చూస్తారు. పగలు చూస్తే మామూలుగా కనపడుతుంది. రాత్రిపూట దాంట్లో ఉన్న ఆ లైట్ తిరుగుతూ ఉంటుంది. తిరిగినప్పుడు
అక్కడికి వెళ్ళి ఎవరైనా పెడతారండి ఆ లైట్ని ఆటోమేటిక్గా?
ఆ లైట్ పెడతారు, ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంటుంది. కానీ అసలు మాత్రం మనుషులు పెడతారు దాన్ని.
ఓకే.
పెట్టిన కొన్ని ఆటోమేటిక్గా తిరుగుతూ లేకపోతే కొంతమంది తిప్పుతారు అంటారు.
ఏంటి దాని సాదృశ్యం ఏంటి? ఎందుకు పెడతారు అట్లా?
ఆ దూరంగా చీకట్లో ఉన్న ఓడకు ఇక్కడ పలానా చోట ఇక్కడ ఓడ వచ్చి ఇక్కడ ఆగవచ్చు అని చెప్పి చెప్తాను అనమాట.
ఓకే.
చీకట్లో ఉన్న మధ్యాహ్నం కూడా చాలా మందికి ఆ తీరం కనపడితే సరే ఎటుపోవాలని కొన్ని తెలియపోవచ్చు, దానికి తెలియపోవచ్చు.
డైరెక్షన్.
ఈ లైట్ హౌస్ మధ్యాహ్నం కూడా కనపడుతూ ఉంటుంది. దానికి రకరకాల రంగులు వేస్తారు. ఆ రంగులు కనపడి దాని వైపు ఈ ఓడని నడుపుతారు అనమాట.
మరి వాళ్ళ దగ్గర ఉంటాయి కదా కంపాస్లు అవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు డైరెక్షన్స్ చూసుకొని.
అవి లేనప్పుడు ఈ లైట్ హౌస్ ఎక్కువగా వాడేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు లైట్ హౌస్ వాడకం కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు ఆస్ట్రోలాబ్స్ అనేవి మొత్తం కొన్ని మంచి మంచి పరికరాలు ఉన్నాయి. దాన్ని బట్టి ఆ ఓడ ఏ పరిస్థితి ఏ స్థానంలో ఉందని కూడా కనిపెడుతున్నారు. తర్వాత ఇటు పోవాలి, ఇప్పుడు పలానా వరకు పోవాలంటే ఎటు ఏ డిగ్రీలో పోవాలి, డిగ్రీలతో సహా ఇదివరకు ఏంటంటే కంటి చూపు చూసి డిగ్రీ చెప్పకపోయినా కంటి చూపుతూ పోవాలి. కానీ ఇప్పుడు ఎన్ని డిగ్రీలు ఎన్ని మినిట్స్లో పోతే అక్కడికి పోతాం మనం అనేది కూడా మిషన్ చూపుతుంది అనమాట. ఇప్పుడు లైట్ హౌస్కి అంత ప్రాముఖ్యంగా లేదు.
మరి పడవల్లో యూజ్ చేసే అది ఉంటది యాంకర్ వల్ల ఉపయోగం ఏంది?
యాంకర్ ఉంటే అది నేల మీద వేస్తే ఆ నేల మీద అది పాతిపోతుంది. పాతిపోయినప్పుడు పడవ వెనక్కి ముందుకు పోకుండా
ఏ సమయంలో దాన్ని యూజ్ చేస్తారు?
తీరంలో చేరినప్పుడు యాంకర్ ఉపయోగిస్తారు. ఒక్కొక్కప్పుడు కొద్దిగా లోతు తక్కువ ఉన్నప్పుడు ఆ యాంకర్కి కొంత తాడు ఉంటుంది, ఒక చైన్ కానీ రోప్ కానీ లేకపోతే వైర్ కానీ ఏదో ఉంటుంది.
చేయను.
ఆ వైర్ ఎంతవరకు పోగలుగుతుందో అక్కడ అంత లోతులో మాత్రం వాళ్ళు తప్పకుండా వేస్తారు యాంకర్. వేసి ఇది అలలకు కానీ వాటికి కానీ ఎటు కూడా పడవ ఎటు పోకుండా దాన్ని మనం మనుషులు పట్టుకోకుండా ఏం చేయకుండా ఆ తెడ్లు కానీ వేయకుండా ఉంటుంది అనమాట. యాంకర్ ఎటు కదలకుండా చేస్తుంది అంతే. దూరంలో ఉన్నప్పుడు మాత్రం తీరానికి దూరంగా పోకుండా తీరం మీద వాళ్ళు లంగర్ వేస్తారు. యాంకర్ అంటే లంగరు అంటారు, మన భాషలో లంగర్ అంటారు, మరాఠీలో కూడా లంగర్ అంటారు. కానీ పంజాబ్లో మాత్రం లంగర్ అంటే కుదరదు, అది వేరే. పంజాబ్లో కిచెన్ పబ్లిక్
మళ్ళీ పడవ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ అది భూమిలో ఉంటుందో వస్తుందా?
చూస్తే తీసి దాన్ని మళ్ళీ పడవలు వేస్తాం.
అంత పెద్దది చైన్,
ఆ లాగి తీసి దీన్ని తీసుకొచ్చి మళ్ళీ పడవలు వేస్తాం.
వాటర్ సాయంలో లాగుతారు ఏమన్నా?
వాళ్ళు ఎట్లయితే మొత్తం మామూలు తీరం మీద వేసిన అయితే జనం అక్కడ ఇదే పైకి ఇప్పుడు రేపు తీరం తీసుకొస్తారు. ఇక్కడ మూలలో వేసిన దాన్ని మాత్రం వాళ్ళు గట్టిగా లాగి చేస్తారని నేను అనుకోవటం.
సినిమాల ప్రభావం ఈ సమాజం మీద ఎలా ఉంది? ఆ సినిమాల నుంచి సమాజం ఏం నేర్చుకోవాలి?
సినిమాల ప్రభావం చాలా ఉంది, కానీ నేర్చుకునేది మాత్రం చాలా తక్కువే. ఎంతో హింసనే అదని ఇదని అంటారు కానీ అంత హింస కూడా నేర్చుకోరు.
ప్రేమ,
ఏదో వినోదం కోసం మాత్రం హాయిగా సుఖ ఆనందించడానికి మాత్రం సినిమాలు చూస్తారు. అంతేగాని దానివల్ల సెక్స్ నేర్చుకుంటారని కానీ హింస నేర్చుకుంటారని కానీ మరి నేను అనుకోను. వినోదం కోసం మాత్రమే సినిమా చూస్తారు.
మంచి విషయాలు నేర్చుకోరంటారు అయితే.
మంచి విషయాలు నేర్చుకోరు సినిమాల ద్వారా, ఆ చెడు విషయాలు కూడా నేర్చుకోరని నేను అనుకోవటం.
ఆ సినిమాల నుంచి అసలు ఏమన్నా మంచి విషయాలు ఉన్నాయా? వాళ్ళే అన్నా తెలియజేస్తున్నారా అసలు?
ఉంటాయి, కొన్ని మంచి విషయాలు ఉంటాయి.
ఏమన్నా ఎటువంటి ఏమన్నా చెప్పండి. కానీ
ఇదే దేశభక్తి అని, దేశం కోసం ఎవరో ప్రాణాలు ఇచ్చారని, కొంతమంది పోలీసులు విధి నిర్వహణలో ప్రాణాలు ఇచ్చారని, కొంతమంది పోలీసులు నేరగాళ్ళతో కుమ్మక్కయ్యారని, ఇటువంటివన్నీ ఉంటాయి. అటువంటి కొన్ని నేర్చుకుంటూ చెడు లక్షణాలు నేర్చుకుంటారని కానీ ఎక్కువగా వారి ప్రభావం మాత్రం మనుషుల మీద ఉండదని నా ఉద్దేశం. ఇలా 3-4 సేపు కాస్త ఆనందించి ఇంటికి వచ్చి పడుకుంటారు తప్పితే నిజ జీవితం మీద సినిమాలు ప్రభావం చూపిస్తే అంటే మాత్రం నాకు
అలాగని కొన్ని చెడు లక్షణాలు మాత్రం బాగా అలవర్చుకుంటున్నారు.
సినిమా నుంచి నేర్చుకోవడం కాదు, దేని నుంచి నేర్చుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
చెడు లక్షణాలు నేర్చుకోవడానికి అక్కడికి ఈ ప్రాన్ ఫిల్మ్స్ కానీ బ్లూ ఫిల్మ్స్ కానీ ఈ ఫిల్మ్స్ కూడా పెద్దగా సహాయపడతాయని నేను అనుకోవట్లేదు. చెడు లక్షణాలు నేర్చుకున్నాడు ఎవడు ఎక్కడ నేర్చుకుంటాడు అసలు వాడికి జనంతోనే చెడు లక్షణాలు నేర్చుకునే బుద్ధి వస్తుందని చెప్పి నాకు ఒక గొప్ప అనుమానం అనమాట. అంటే ఏడు చెడు మాట చెప్పి అన్ని పక్కన చెప్పినా కూడా వెంటనే నేర్చుకుంటాడు.
ఆ.
అదే మంచి పని చెప్పమని చెప్తే వాడు చచ్చిన ఒప్పుకోవట్లా. అందుకని ఈ ఫారిన్ ఫిల్మ్స్ చేసినట్టు మాత్రం చెడు నేర్చుకుంటే నేను అనుకోను. ఇంకా నేర్చుకుంటే ఆయన మంచి నేర్చుకోవచ్చు ఫారిన్ ఫిల్మ్స్ నుంచి, ఆ మంచి కూడా నేర్చుకోవాలి అతను. ఇక్కడ చూస్తాడు, ఆనందిస్తాడు. ఆ నిజ జీవితంలో మాత్రం అటువంటి ఏం చేయడు, అట్లనే ఉంటాడు అనమాట.